శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఇల్లందకుంట కరీంనగర్ జిల్లా అపర భద్రాద్రిగా పిలిచే ఈ క్షేత్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సీతారాముల కళ్యాణ వార్షిక బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు ఈ పదమూడు రోజులు స్వామివార్లను దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావటం, కళ్యాణం మరియు బండ్లు తిరుగుట పెద్ద వ్రతం రోజు కలుపుకుని సుమారుగా లక్ష పైన భక్తులు స్వామివారి దర్శనానికి హాజరు కావడం జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా నిర్వహించారు. మాకు సహకరించిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అన్నదానం ఏర్పాటు చేశారు. కార్యనిర్వహణాధికారి, ఆలయ అర్చకులు, దేవస్థాన సిబ్బందికి, police, revenue, municipal, electrical, medical సేవా సమితి మహిళలకు ఉత్సవాలను విజయవంతం కావడానికి ప్రత్యేకంగా సహకరించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పింగిలి రామారావు, కాసం నాగరాజ్, పరమేశ్వర్, రవికిరణ్, గోపాల్ రెడ్డి, మలేష్, కిషన్ రెడ్డి, లావణ్య శ్రీనివాస్, చిరంజీవి, రామరెడ్డి, మధుకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, రాజేందర్, తిరుపతి రెడ్డి పాల్గొన్నారు.
ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి వచ్చినటువంటి భగవద్భక్తులందరికీ నా నమస్కారం. శ్రీరామనవమి మొదలుకొని పెద్దరథం నిన్న జరిగినటువంటి సేవ వరకు దాదాపు పదమూడు రోజులు జరిగినటువంటి బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి భక్తులందరికీ నా నమస్కారం. అలాగే ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వచ్చినటువంటి ఆలయ అర్చకులే కానీ, కార్యనిర్వహణ అధికారికి కానీ, సిబ్బందికే కానీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. శ్రీరామనవమి రోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించినటువంటి rice millers association, raw rice millers, cotton millers, parboil millers అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మంచినీటి సప్లై చేసినటువంటి వారికి, రెవెన్యూ శాఖ, అన్ని ప్రభుత్వ శాఖ అధికారులకు నా యొక్క కృతజ్ఞతలు. విద్యుత్ శాఖ, సేవా సమితి చేసినటువంటి సేవ చేసినటువంటి మహిళలకు, మున్సిపల్ సిబ్బందికి, గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు, హెల్త్ క్యాంపు నిర్వహించినటువంటి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి పోలీస్ శాఖ సిబ్బందికి నా యొక్క కృతజ్ఞతలు. మజ్జిగ పంపిణీ చేసినటువంటి వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కార్యక్రమాలను ప్రత్యేకంగా చొరవ తీసుకొని కార్యక్రమాలన్నింటినీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసే విధంగా సహకరించినటువంటి print print and electronic media మిత్రులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. దేవస్థాన పాలకవర్గం తరఫున అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా అనేకం చేయాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.